ఓవైపు తండ్రి చనిపోయాడు, మరోవైపు తల్లి పక్షవాతానికి గురైంది. డబ్బు సంపాదించి నయం చేయించుకుందామన్నా ఆ స్తోమత లేదు. ఇంట్లో అమ్మను ఒక్కదాన్ని వదల్లేక, తాను హైదరాబాద్లో ఉండలేక అమ్మను తలుచుకుంటూ లోలోపలే కుమిలిపోయాడు. అమ్మకు బాగవుతుంది అని హామీ ఇవ్వాల్సింది పోయి ఆశలు కోల్పోయాడు. మనస్తాపంతో ప్రాణాలు తీసుకుని చనిపోయాడు.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
కోట్ల రూపాయలు సంపాదించిన అమ్మిచ్చే ప్రేమ ముందు అదంతా చిన్నదే. చుట్టూ మన వారెందరో ఉన్నా తల్లి లేకపోతే ఆ లోటు వేరేలా ఉంటుంది. ప్రతిరోజు అమ్మతో మాట్లాడి కష్ట సుఖాలు పంచుకోవాలనుకున్నాడు భువన్. కానీ అమ్మ వినే పరిస్థితుల్లో లేదు. ఆమెను ఎక్కడికి తీసుకుని వెళ్లాలో అర్థం కాలేదు. ఎవరికి తన బాధను చెప్పుకోవాలో తెలీదు. తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలం బి కేశవరం గ్రామానికి చెందిన తమ్మనపూడి ఆంజనేయులు, చంద్రసేన దంపతులకు కుమారుడు భువన్, కుమార్తె ఉన్నారు. కూతురి వివాహం చేసి అత్తారింటికి పంపారు. అటు భువన్ హైదరాబాద్ వచ్చి సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరాడు. తాను సంపాదించిన దాంట్లో కొంత భాగం తల్లికి పంపేవాడు. సాఫీగా సాగిపోతున్న వారి జీవితంలో ఓ కుదుపు. భవన్ తండ్రి అనారోగ్య సమస్యతో చనిపోయాడు. అతని ప్రపంచం ఆగిపోయినంత పనయింది. తాను కుమిలిపోతే తల్లి పరిస్థితి ఏంటి అని అనుకున్నాడు భువన్. మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఉద్యోగం మొదలుపెట్టాడు. కేపీహెచ్పీలోని అడ్డగుట్ట 4 రోడ్లో ఉన్న అనుపమ బాయ్స్ హాస్టల్లో చేరాడు. అక్కడి నుంచే ఉద్యోగానికి వెళ్ళేవాడు. కానీ ఒకరోజు కాల్ వచ్చింది. తల్లి పక్షవాతానికి గురైందని తెలిసింది. అంతే, తండ్రి చనిపోయాడన్న బాధను దిగమింగుకుంటున్న సమయంలోనే తల్లి పక్షవాతానికి గురవటాన్ని తట్టుకోలేకపోయాడు. ఏం ఆలోచించాడో ఏంటో తల్లిని చూడటానికి కూడా వెళ్ళలేదు. ఆఫీస్కు వెళ్లకుండా హాస్టల్లోనే ఉండిపోయాడు. తన రూంలోని వాళ్లంతా వెళ్ళిపోగానే ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. చాలాసేపటి వరకు బయటికి రాకపోవటంతో పక్క గదిలో ఉంటున్న యువకులు చూడగా ఫ్యాన్కి ఉరివేసుకుని కనిపించాడు. వెంటనే హాస్టల్ వార్డెన్కు సమాచారం ఇచ్చారు. వార్డెన్ కాస్త పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. తల్లిపై బెంగ పెట్టుకున్న భువన్ అమ్మ కోలుకోలేదు అని మనస్తాపానికి గురయ్యాడు. తల్లికి ధైర్యం చెప్పాల్సింది పోయి ప్రాణాలు తీసుకున్నాడు. ఇప్పుడు ఆ తల్లికి దిక్కెవరు? అటు భర్తను పోగొట్టుకుని ఇటు బిడ్డను పోగొట్టుకుని మంచంపై పడి కన్నీళ్లు కారుస్తోంది. ఈ పరిస్థితి ఏ తల్లికి కూడా రాకూడదు అంటున్నారు నెటిజన్లు. మీరేమంటారు? కామెంట్ చేయండి.